శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా రాశి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు శుభస్థానాలలో సంచారం ఈ మాసమంతా కూడా ఉంది. కాబట్టి చక్కటి మంచి కీర్తి ప్రతిష్టలు సంబంధమైనటువంటి విషయాలన్నింటిలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఆరోగ్య విషయంలో ఎట్లాంటి ఇబ్బందులు లేవు. చేపట్టే పనుల ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా తృతీయ షష్ఠాధిపతి అయినటువంటి బృహస్పతి భాగ్యస్థానంలో శుభస్థానంలో సంచారం, చక్కటి సోదర సౌఖ్యం, విశేషమైనటువంటి సామర్థ్యంతో చేసేటటువంటి అన్ని పనులలో కూడా విజయాన్ని సాధిస్తూ శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితిని కల్పించుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళకి తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ రాశి వారికి వేధస్థానంలో సంచారం ఉంది. ఇరవై మూడవ తేదీ నుండి కాస్త జాగ్రత్తలు అవసరం. ఆర్థిక విషయంలో కానివ్వండి, కుటుంబపరమైన విషయంలో కానివ్వండి, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానివ్వండి, కాస్త జాగ్రత్తగా ఓపికగా ఉండడం అవసరం. ఇరవై మూడవ తేదీ దాటిన తర్వాత ఇరవై ఇరవై మూడు వరకు కూడా మధ్యమమైనటువంటి ఫలితం. కాబట్టి ఈ రాశి వారికి ఇంకా విశేషం ఏంటి అంటే శని ఆరవ స్థానంలో మంచి మంచి స్థానంలో ఉన్నాడు. కాబట్టి పనులన్నీ కూడా చకచక అన్నీ కూడా మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి పరిస్థితి. రాహువు పంచమ స్థానంలో ఉండడం ద్వారా, రాహువు పంచమ స్థానంలో ఉండడం వేధస్థానం కాబట్టి కాస్త మానసికమైనటువంటి చికాకులు ఇట్లాంటి విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. చికాకులు ఉన్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశం రాశి అధిపతి కానివ్వండి, మిగతా గ్రహాల వల్ల కానివ్వండి, మంచి ఫలితాలు పొందేటటువంటి బృహస్పతి యొక్క దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇబ్బందులుగా ఉన్నటువంటి పరిస్థితే ఉంటే వీళ్ళందరూ కూడా ప్రతి మంగళవారం గోసేవ చేసుకోవడం, అంటే ఆవుకి ఏదైనా ఆహారం చే ఇవ్వడం కానివ్వండి, ఆవుకి సంబంధించినటువంటి సేవ జరుగుతున్నటువంటి స్థలంలో తన వంతు పాత్రగా ఏదైనా సహకారం చేయడం కానీ, చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం వీళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా అధిగమించేటటువంటి అవ అధిగమించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిగతా అన్నీ కూడా అనుకూలంగా ఉంది. కేవలం కుజ రాహువులు మాత్రమే అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. బుధుడి యొక్క సంచారం కూడా పంచమ స్థానంలో వేధస్థానంలో ఉంటుంది కాబట్టి కాస్త వీటితో పాటుగా విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వాళ్ళందరూ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం, దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా కాస్త గోసేవ చేసుకోవడం, ఆవుకి ఆహారం పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతూ చక్కగా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రధానంగా కుంభరాశికి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళకి ఏలినాడి శని కూడా కాబట్టి వీళ్ళు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తద్వారా కొన్ని ఇబ్బందులు అధిగమించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అంటే ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కానీ, ఒకవేళ అవకాశం ఉంటే ఒక ఋతువికిను నియమించుకొని మన్యు సూక్త పారాయణ కూడా చేయించడం ద్వారా చాలా అంటే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా అధిగమించే ప్రయత్నం చేసే పరిస్థితి ఆ మన్యు సూక్తం ద్వారా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ప్రతి శనివారం మన్యు సూక్త పారాయణ చేయించుకోండి. అంతేకాకుండా ఏలినాటి శని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా, ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల శని కాలంలో ప్రతి సంవత్సరం నల్ల నువ్వులు దానం చేయడం చాలా అవసరం కూడా. కాబట్టి ప్రతిరోజు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా మన్యు సూక్త పారాయణ చేయించుకోవడం. ఒకవేళ తను వా అందరికీ కూడా మన్యు సూక్తం వస్తే కనుక వాళ్లే ఆ మన్యు సూక్త పారాయణ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కాస్త శనికి సంబంధించిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా ద్వితీయ లాభాధిపతి బృహస్పతి పంచమ స్థానంలో, పంచమ కోణంలో బలంగా ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని బృహస్పతి వల్ల పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిగతా మిగతా గ్రహాల విషయంలో చూసుకుంటే ఈ మాసం ఈ రాశి వారికి కుంభరాశిలో ఇరవై మూడవ తేదీ నుండి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏదైనా పనులు ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాల్లో ముందుకెళుతున్నప్పుడు గా జాగ్రత్తగా ఉండడం ద్వారా అప్రతిష్ట లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా, అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది శారీరక శ్రమ కానివ్వచ్చు, మానసికమైనటువంటి విషయంలో కానివ్వండి, శ్రమ చేస్తే తప్ప ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా శ్రమ చేస్తూ, అంటే ఉదాహరణకి శనికి సంబంధించినటువంటి విషయంలోకి వచ్చామనుకోండి, కాళ్ళకి సంబంధించినటువంటి గ్రహం శని. ఈ కాళ్ళు గనక మంచిగా ఉంటే శరీరం అంతా చక్కగా ఉంటుంది. కాళ్ళు గనక దెబ్బతింటే శరీరం మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా నడక ద్వారా కొన్ని ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా శారీరక శ్రమ కూడా అవసరం. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి విషయాలలో ఇదొకటి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, మన్యుసూక్త పారాయణతో పాటుగా వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో మిగతా గ్రహాలన్నీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని, మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇవి మాత్రం చేసుకుంటూ జాగ్రత్తగా, కాకపోతే ఒకటి పంచగ్రహ కూటమి ద్వారా వీళ్ళకి అవి దాంట్లో మూడు రకాలైనటువంటి నక్షత్రాలు ఉంటాయి కుంభరాశిలో: ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఒక్కొక్క రాశి మీద, ఒక్కొక్క నక్షత్రం మీద ఒక్కొక్క గ్రహం ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఒక రకంగా శుభ ఫలితాలు ఫలితాలు ఇస్తాయి, ఒక రకంగా శుభ ఫలితాలకి భిన్నంగా కూడా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఏదైనా ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా అవసరం, జాగ్రత్తలు అవసరం. ఆలోచించి ముందు అడుగు వేయడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు వీళ్ళందరూ కూడా బలంగా ఉన్నటువంటి గ్రహం బృహస్పతి కాబట్టి ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం ద్వారా కానీ, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా కానీ మిగతా అన్ని ఆనుకూల్యతలు ఏర్పడతాయి. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.